వాగు అనేటటువంటిది వంపులు దాని ఇష్టం, ఎటు పోద్దో దానికే తెలియదు.
హ్మ్.
వాగు అనేటటువంటిది గుడ్డెద్దు చేలో పడ్డట్లాంటిది, అది ఎటైనా పోద్ది.
అవును.
అది దానికి ఒక రూపం ఇచ్చే ప్రయత్నమే కదా ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది.
హ్మ్.
ఒక రూపం ఎక్కడ వస్తున్నాయో ఆ నీళ్లు అక్కడి నుంచి కాలువలు కట్టుకొచ్చి దాన్ని తీసుకురావడం అన్నట్టు
అవును. హ్మ్. హ్మ్. అదంటే ముందు అది జరిగిన తర్వాత నిర్మాణాలు జరగాల, అమరావతి నిర్మాణాలు కదా!
లెక్క ప్రకారం అది. కానీ అట్లయితే ఏళ్ల తరబడి పట్టేసుద్ది కాబట్టి ఈలోపు ఇది చేస్తుంటారు, ఆ లోపు అది చేస్తుంటారు.
హ్మ్. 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 అంటే మరి ఈ లోపు ఇలా వర్షాలు వస్తే అప్పుడు నీళ్ళు వస్తానే ఉంటాయి కదా సార్, ఇంకా మునుగుతానే ఉంటది కదా!
అంటే దానికి ఇప్పుడు అయినా కూడా కట్టగలిగారుగా, ఇప్పుడు సెక్రటేరియట్ ఇవి కట్టగలిగారు కదా, కొన్ని బిల్డింగ్లు కూడా కట్టగలిగారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి లెక్క వాళ్ళకు ఉంటుంది బేసిక్గా.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సక్సెస్ అయ్యారనుకోండి, నీళ్ళని కూడా నిలబెట్టి పనిచేసినటువంటి భగీరథుడు, నీళ్ళని కూడా ఎదిరించి నిలబడినటువంటి మహాశక్తివంతుడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. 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 హ్మ్.
ఫెయిల్ అయ్యారనుకోండి, వైసీపీ కుట్రలు లేకపోతే కనుక వాళ్ళందరి దాన్ని ఏమంటారు ఈర్ష్యాసూయ ద్వేషాలతో నరదిష్టి వలన నాశనమైందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇది సహజంగా జరిగేటటువంటి ఇష్యూ.
హ్మ్.
ఇక్కడ ఫెయిల్యూర్ కారణం వైసీపీ, సక్సెస్ కారణం చంద్రబాబు.
అదే. అదే. హ్మ్.
ఇది ప్రచారంలో కామన్గా ఉంటుంది కాబట్టి ఏ ఇష్యూ లేదు.
అంతే. హ్మ్.
ఇప్పుడు నిన్న కూడా ఏంటి ఇక్కడ చూడండి, మన మూర్తి అన్న చెప్పిన స్టేట్మెంట్ ఏంటి, ఎవడరా మునిగిందని చెప్పేది, పొలాల్లోకి నీళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.